ఈరోజు మనము పెంగ పెమ్మయ సింగధీమణి పెమ్మయ సింగయ్య గారు లోకజ్ఞులు. వారి లౌకికమైన జ్ఞానాన్ని రంగరించి పెమ్మయ సింగధీమణి మకుటంతో ఒక sathakam రాశారు. అందులో ఒక padhyam మీకోసం వింటారా మరి? గారెలు లేని విందు, సహకారము లేని వనంబు, తొలుత ఓంకారము లేని మంత్రము, అధికారము లేని ప్రతిజ్ఞ, వాక్చమత్కారము లేని తెల్వి, గుణకారము లేనటువంటి లెక్క, సహకారము లేని పూజ, కొరగానివి పెమ్మయ సింగధీమణి, కొరగానివి పెమ్మయ సింగధీమణి. విందు భోజనంలో గారెలు లేకపోతే అది అతిథుల మన్ననకు నోచదు. అలాగే సహకారం అంటే మామిడి చెట్టు, అది లేకపోతే తోటకు అందము రాదు. ఓంకారము అన్ని మంత్రాలకు శక్తి నొసగే వేదమూలమైన బీజాక్షరం. అది ముందు లేకపోతే ఏ మంత్రము ఫలవంతము కాదు. అలాగే అధికారము లేనివాడు ఏ మాట అన్నా చెల్లదు. వాడి మాటలు వెర్రివాని ప్రేలాపనమే. అలాగే మాట చమత్కార రంజితంగా ఉండాలట. సొల్లు వాగుడు వాగితే విసుగొస్తుంది. లెక్కలో గుణకారం ఉండాలట. అంటే లెక్కల మౌలికమైన సూత్రాల ప్రకారం ఉండాలంట. భక్తి లేకుండా ఫలించని వ్యర్థమైన పూజలన్నీ చేసినా వ్యర్థమేనంటాడు. కాబట్టి మానవ జీవన విధానంలో పై చెప్పిన అంశాలను పాటిస్తే చాలా మంచిది అంటున్నారు మన పెమ్మయ సింగయ్య గారు. విన్నారు కదా, ఈ పెమ్మయ సింగయ్య గారు రచించినటువంటి ఆయన పెమ్మయ సింగధీమణి మకుటంతో మరి రాసినటువంటి శతకంలోని ఈ padhyam యొక్క భావాన్ని విన్నారు కదా, ఎంత చక్కగా ఉందో మరి విన్నారు కదా.